Hallelujah, hallelujah, hallelujah.
ప్రభువైన యేసు నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఆదిలోనే ఆదాము దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించటము ద్వారా భయం కలిగింది. నేటికి కూడా ఆ భయము మానవులను పట్టి పీడిస్తూ ఉంది. అనేక రకాలుగా మానవుడు భయానికి లోనవుతూ ఉన్నాడు. మానవ జీవిత కాలమంతా కూడా మరణ భయముతోనే జీవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మానవుణ్ణి పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి భయము నుండి విమోచించటానికే యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన వచ్చారు. పరిశుద్ధ గ్రంథములో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుడి, భయపడకుడి అని లేఖనాలలో వ్రాయబడ్డది. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, భయపడకుడి అని. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఏ భయము చేత నీవు కలవరానికి గురవుతున్నావో, ఏ భయము నిన్ను పట్టి పీడిస్తూ ఉందో, ఏ భయము నీ జీవితంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, నిద్రాహారాలు లేకుండా నిన్ను శోధిస్తున్న ప్రతి భయము నుండి దేవుడు నీకు విడుదలను కలగచేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే ఈ లోకములో మనకి శ్రమ కలుగుతాది. శ్రమ ఏ రీతిగా వస్తుందో, ఎప్పుడు మనల్ని దర్శిస్తుందో తెలియదు గనుక శ్రమలలో మనము కృంగిపోకుండా దేవుని యందు విశ్వాసముంచితే ప్రభు ఈ ఉదయకాలం తెలియచేస్తున్నాడు, నేను లోకాన్ని జయించాను, నా కుమారుడుగా నా కుమార్తెగా నీవు కూడా జయిస్తావు. దేవునికి స్తోత్రం. మనలో కలుగుతున్న ప్రతి భయము నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఎంతటి బలవంతులైనా, ఎంతటి శక్తివంతులైనా, ఎంత ధనము కలుగున్నా, ఎన్ని కలుగున్నా ప్రతి మానవుడు ఏదో ఒక రోజున ఏదో ఒక భయముతో భయపడక తప్పదు. ఎలాంటి భయముతో మీరున్నా దేవుడు ఈ ఉదయకాలం మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ధైర్యము తెచ్చుకో, నేను లోకాన్ని జయించా. అనగా జయించినటువంటి దేవుడు మన పక్షమునుండగా మనము ఎలాంటి పరిస్థితులనైనా మనము జయించగలుగుతాం. ఈ ఉదయకాలము మరి మానవ జీవితంలో కలుగుతున్న అనేక భయాలలో నుండి ఒకటి రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అనేక మంది జీవితాలలో నన్నెవరు ప్రేమించరేమనే భయముతో వారు జీవిస్తూ ఉన్నారు. మనందరము కూడా దేవుని పిల్లలము గనుక మనము దైవకమైన ప్రేమతో ఒకరినొకరు ప్రేమించాలి. మనము ఇతరులను ప్రేమిస్తేనే వారు మనలను కూడా ప్రేమిస్తారు. మన ప్రేమలో స్వార్థము గాని, స్వనీతి గాని, స్వలాభాపేక్ష గాని, శరీరేచ్ఛలతో ప్రేమించే ప్రేమ కాకుండా మన ప్రేమ నిజమైనదై ఉండాలి. మనుషుని ప్రేమ ఆకర్షణ ఉన్నంత వరకే, అక్కర తీరే వరకే, అనుకున్నది జరిగే వరకే ఉంటది. కనుక మనుషుల ప్రేమ కొరకు మనము తాపత్రయపడితే జీవితంలో ఖచ్చితంగా మోసపోతాం. అయితే సహోదరి సహోదరుడా, మనలను మొదటిగా ప్రేమించిన వాడు మన ప్రభువైన యేసు. మనము అవిధేయులమైన, మనము ఎదురాడు వారమైన, మనము లోబడిన వారమైన మనలను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మారనిది, ఆయన ప్రేమ మార్పు లేనిది. ఆయన మనల్ని ప్రేమించాడు గనుక మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారు. ఈ ఉదయము మనందరము కూడా మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు కొరకు మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మనము ప్రభువుని ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు ప్రేమించేవాడు. రెండవదిగా అనేక మంది జీవితాలలో నా జీవితానికి భద్రత ఉండదేమో అనే భయముతో జీవిస్తూ ఉన్నారు.
లోకములో ప్రతి మానవుడు క్షేమంగాను సంతోషంగాను భద్రత కలిగి ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగము చేసి ఆస్తిని సంపాదించాలని, ఇవన్నీ నాకుంటే నేను క్షేమముగా ఉంటాను, నా భవిష్యత్తులో నాకు ఇవి భద్రతనిస్తాయి అని అనేక మంది అనుకుంటూ వారి జీవితాలలో అనేకమైనటువంటి వాటిని వారు సంపాదించుకుంటూ ఉన్నారు. ఇవి నాకు భద్రత ఇస్తాయని దివారాత్రులు ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ఈ లోకములో మనము ఏవి సంపాదించినా, ఎన్ని భద్రతా ఏర్పాట్లు చేసుకున్నా, ఎంత ఆస్తిపాస్తులను మనం సంపాదించినా ఏది మనకి భద్రత ఇవ్వలేదు. కానీ కేవలము దేవుడు తన కృప ద్వారా మనకు భద్రతను కలిగించే దేవుడు. మనకొచ్చే శ్రమలు, శోధనలు, ఆపదలు వీటన్నిటి నుండి దేవుడే మన ప్రాణమును తప్పించి ఆయుష్నిచ్చి ఆయన భద్రపరచగలిగిన దేవుడు. మరి ఏది కూడా మనలను భద్రపరచలేదు. అందుకే అపోస్తుడైన పౌలు అంటాడు, తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. మనము దేవుని యందు విశ్వాసముంచితే దేవుడే మనలను కాపాడేవాడు, దేవుడే మనలను భద్రపరిచే దేవుడు. సహోదరి సహోదరుడా, మరి నీవు ప్రభువుని నమ్ముకున్నావా? ప్రభుయందు విశ్వాసముంచారా? ప్రభుయందు నమ్మికుంచితే దేవుడు మిమ్మలను సిగ్గుపడనివ్వడు. దేవుడు మిమ్ములను ఆయన కాపాడగలిగినటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నీ భవిష్యత్తును గూర్చైనా, నీ జీవితాన్ని గూర్చైనా, లేక నీ భద్రతను గూర్చైనా, ఏ విషయములైనా భయపడుతూ ఉంటే ధైర్యం తెచ్చుకో. ప్రభు నీతో ఉన్నారు. ప్రభు నీ జీవితంలో గొప్ప జయాన్ని కలగచేస్తారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ఎవరు ఏ శ్రమలలో ఉన్నారు, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఆ అభద్రతా భావాన్ని తొలగించి మీరే ధైర్యపరచి వారికున్న ప్రతి భయము నుండి విడుదల చేసి, నెమ్మది సమాధానమును కలగచేసి, మీ రక్షణ కార్యాన్ని జరిగించి, అపవాది తంత్రములను యేసు నామములో గద్దించునైనా ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించున్నారో వారిని ఇప్పుడే మీరు దర్శించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను కలగచేసి వారి జీవితాల్లో శుభప్రదమైన నిరీక్షణను అనుగ్రహించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.